స్వాగతం ఒకటి గుర్తు పెట్టుకోండి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మహిళల నుంచి మాట్లాడుతూ బస్ స్టాండ్ అన్నారు చూడండి అది చాలా బాధ ఉంది బట్టి గారు గారు చాలా గౌరవంగా ఉంటాం గౌరవంగా మాట్లాడతాం వచ్చి మాట్లాడుతూ ఉంటే మాకు ఉపసంహంగా ఏదైనా సందాయిస్తారేమో అనుకున్నాం కానీ వారు మాట్లాడుతూ కూడా వారు మాట్లాడుతూ కూడా మాట్లాడిన మాటలు నిజంగా బాధాకరం అనిపిస్తున్నాయి ఆ రోజు ఏదో అపోజిషన్ లీడర్ గా నాకు పదివిపోయిందని మాట్లాడుతున్నారు మరి మీ పక్క సీట్ ఈ రోజు మీకు వచ్చే అవకాశం ఉండే కదా ఎందుకు ప్రయత్నం చేసుకోలేరని బట్టిగా కోరుతా ఉన్నాను ఈ రోజు మీ ఇప్పటి అధికారంలో ఉంది కదా అన్నిటికైనా ముఖ్యంగా ఒక మాట అన్నారండి గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఏ ముఖం పెట్టుకొని ఈ అసెంబ్లీలోకి వచ్చారన్నారు కర్మగాలే వచ్చాం మేమేం తప్పు చేయలేదు దేశంలో చాలా మంది పార్టీలు మారుతూ ఉంటారు ఈ రోజు మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు ఎన్నికలు అయిన తర్వాత మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఇంటి మీద ఉన్న కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తామని మాట్లాడండి ఇదే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అదే కేసీఆర్ గారు గెలిపించిన ఎమ్మెల్యేలను అంత తీసుకుపోయి మీ పక్కన కూర్చోబెట్టుకున్నప్పుడు నన్ను పార్టీ మారినవని అడిగితే అధికారం మీకు ఎక్కడితే అని అడుగుతున్నాను ఆ రోజు నేను పార్టీ మారినప్పుడు వితింత పార్టీలో ఏం జరిగింది ఏ విధంగా మమ్మల్ని మెడపట్టి బయటకు ఎంటేసారని మీకు తెలియదా అని అడుగుతున్నాను